కొన్ని ఇళ్లలోకి పాములు వస్తూ ఉంటాయి చెట్లు ఉన్న దగ్గర. పాము వచ్చిన తర్వాత వదిలేయరు, ఎక్కడున్నా సరే దొరకబట్టి మరీ చంపుతూ ఉంటారు. ఆ చంపిన తర్వాత మళ్ళీ బాధపడతారు. మరి మీరు సర్పదోషాలు అవి ఎక్కువ చేయిస్తూ ఉంటారు కదా, అందుకని నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నాను. అంటే pamuni champithe నిజంగానే అంటే పాపం తగులుద్దా? అంటే ఏ ఎందుకు అట్లా అసలు ఈ సర్పదోషాలు అనేటివి వాస్తవమేనా? అంటే ఎటువంటి ప్రభావాలు చూపిస్తాయి ఇట్లా సర్పదోషాలు ఉన్నట్టయితే?
ఒక పామునే కాదండి, దేన్ని మనం వధించినా, దేన్ని దా దాన్ని మనం రకరకాలుగా హింసించినా కూడా దోషం దోషమే. బల్లి విపరీతమైన దోషం, బల్లి బల్లి విపరీతమైన దోషం.
ఓ
మహాపాతకాల్లో బల్లిని చంపితే మహాదోషం, గుడి కట్టినా పోదంటారు కదా.
కరెక్టే అమ్మా. మీరు ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎట్లున్నదని అంటే ఇప్పుడు బల్లిని చంపొద్దు పాపం పోనీ అది ఇది అని అనుకుంటే ఓ పది పది బల్లులను తీసుకొచ్చి పెడుతుంది ఇంట్లో, వాటితో ఇబ్బందే కదా.
అవునవును, తరమండి ఇంట్లోకి రాకుండా.
ఓకే.
ఏదన్నా అది పోయే మార్గాన్ని చూడండి, ఒక గుడ్డ కానీ క్లాత్ కానీ చూసి తీసుకుని చూసి తోలితే బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళినప్పుడు మళ్ళీ అది లోపలికి రాకుండా డోర్లు వేసుకోండి. ఇప్పుడు మెష్ డోర్లు ఉన్నాయి కదా, వేసుకోండి. ఇక pamunu champithe దోషం అంటే ఏది చంపినా దోషం దోషమే. కాబట్టి ఇది ఒకరు మళ్ళీ కాదు, ఇప్పుడు ఏంటంటే పాములు పట్టేవాళ్ళు ఉంటున్నారు ఎక్కడ పడితే అక్కడ. కాబట్టి సిటీల్లో అయినా మీకు ఎక్కడైనా అట్లాంటి పాము వచ్చింది అన్నప్పుడు వాళ్ళని పిలిపించి మీరు పట్టించి, కొంత డబ్బులు ఇచ్చైనా సరే పట్టించి ఎక్కడైనా దూరంగా వెళ్ళి వాళ్ళ చేత విడిపించే అవకాశాన్ని చేసుకోండి. అది మంచి పద్ధతి.
ఓకే. అంటే సర్పదోషాలు ఉంటాయి అని జాతకాలు చూపించినప్పుడు ఏవి మంచి జరగకపోతే జాతకం చూపించినప్పుడు అంటారు నీకు ఇప్పుడు కాదు ఎప్పటిదో ఉంది సర్పదోషము, నువ్వు ఈ పూజలు చేయాలి అంటారు కదా. అసలు ఏంటి సర్పదోషము అంటే ఎందుకు అట్లా ప్రభావం అంటే ఎటువంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి?
సర్పదోషం వల్ల ఒకటి అరా కాదండి, మన జీవితంలో నిత్య జీవితంలో ప్రతి కుటుంబంలోనూ ఏ ఏ అయితే బాధలు పడుతున్నారో, అంటే ఆ బాధలు ఏవైనా కానీ, ఏ సమస్యలైనా కానీ అవన్నీ సర్పదోషాల కిందే పరిగణనలోకి వస్తాయి. మీకు సంతానం లేదా, దంపతుల మధ్య సఖ్యత లేదా, లేకపోతే కుటుంబ కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేదా, ఆకస్మిక ధన నష్టం వస్తుందా, లేకపోతే ఏ పని చేయాలన్నా కూడా ముందుకెళ్ళలేకపోతున్నారా, పిల్లలు చదువుకోవటం లేదా, ఉన్నత చదువులు చదువుకుని కూడా ఉద్యోగ అవకాశాలు రావట్లేదా, ఏదైనా విదేశయానం చేసి అక్కడ చదువు కోసమునో ఉద్యోగం కోసమునో వెళ్ళాలనుకుంటున్నారా, లేకపోతే పిల్లలు పుట్టిపోతున్నారా, గర్భస్రావాలు అవుతున్నారా అవుతున్నాయా, లేకపోతే ఇంకా ఏ సమస్యలైతే మీకున్నాయో ఎదుగుదల లేదా, లేకపోతే ఎవరికైనా అప్పిస్తే రావట్లేదా, అనవసరంగా మీరు ఏమన్నా అప్పులు చేయవలసిన పరిస్థితి వస్తుందా, ఏ సమస్యలైతే మీరు ఇంట్లో అనుభవిస్తున్నారో అవన్నీ కూడా సర్పదోషాల కిందే మనం పరిగణనలోకి తీసుకోవాలి.
ఓకే. అంటే వాటికి సంబంధించిన పూజలు చేస్తే తగ్గిపోతాయా?
చాలా నివారణ అవుతాయి. అట్ట నివారణ అవుతాయని అలా ఆచరించిన వాళ్ళు వచ్చి మళ్ళీ మనకు చెప్పటం వల్ల మేము ఇలా చేసొచ్చాము, మాకు ఇట్లా జరిగిందని వాళ్ళ బంధువులకి స్నేహితులకి వాళ్ళు చెప్పుకుని మళ్ళీ మళ్ళీ వాళ్ళందరూ ఆచరించడం వల్లే మనకి ఈ విషయాలన్నీ కూడా తెలుస్తున్నాయి.